Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం హుసేనాపురం గ్రామం అండి. ఇక్కడ ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి. ముందుగా కంబైన్డ్ జత అండి. గంగసాని వివేకానందరెడ్డి గారు, ఎగువ తంబళ్ళపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్త అండి ఇది. ఈ గిత్త వచ్చేసరికి అండి వై జనార్దన్ చక్రపాణి గారు అండి. గ్రామం వచ్చేసరికి చెన్నారెడ్డిపల్లి గ్రామం అండి. మండలం కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి కంబైన్డ్ జతగా ప్రదర్శనకు వస్తున్నాయి. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం హుసేనాపురం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి. చూశారు కదా. Thank you అండి.